తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
వాళ్ళ కొడుకులో, వాళ్ళ బిడ్డలో, వాళ్ళ మనమల్లో ఆనాడు కేసీఆర్ ఈనాడు కేసీఆర్ అని మాత్రం చూపిస్తుండొచ్చు మీకు. ఒడ్డెక్కదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. ఎవరు చేస్తారు ఈ పని? కేసీఆరే చేస్తాడు. మీరు ఎప్పుడైనా వినండి అన్ని మాటలు. తెలంగాణ ఉద్యమంలో ఏమన్నా తెలుసా మీకు? నేను ఇరవై ఏళ్ళు ఆయనతో పాటు దాన్ని మీరు చూసిండ్రు. నేను కరోనా కష్టకాలం వచ్చినప్పుడు ఆ మంత్రిగా ఉన్నా నేను ఆ మంత్రిగా ఉన్నా నేను ఇరవై ఏళ్ళు ఆయన అడుగులో అడుగు వేసిన మనిషిని నేను. ఆయన గురించి అన్ని తెలిసిన వాడిని. ఇప్పుడు చెప్తే ఇప్పుడు చెప్తే ఒడవదు. కానీ సంపత్ సంపతు చాలా మంచి మాట చెప్పిండు. ఐదేళ్ళకు ఒకసారి ఎన్నికలు వస్తాయి, ఐదేళ్ళకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఎన్నికలల్లా దాదాగిరి చేస్తే ఓట్లు వేయరు ప్రజలు. ఎన్నడూ కనపడని నాయకుడు ఇంటింటికి వచ్చి రెండు చేతులు దండం పెడితేనే, వాళ్ళకి ఇష్టం ఉంటేనే మళ్ళీ దండం పెడతారు, లేకపోతే ముఖం ఇటు పెట్టుకొని పోతారు వాళ్ళు, గుర్తుపెట్టుకో. మరి టీఆర్ఎస్ వాళ్ళు మరి ఏమనుకొని ఓటు అడుగుతారు? ఇలా షార్ట్లు వేసుకొని మీరు వస్తారు వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ కార్యకర్తలు షార్ట్లు వేసుకొని, మందు బాటిళ్ళు కార్లలో పెట్టుకొని, డబ్బు నోట్లు నోట్ల కట్టలు కార్లలో పెట్టుకొని కులాల వారిగా పిలిపించుకుంటారు ఇక నామాపురంలో. ఇలా సగలు ఎక్కువంటే సగలు ఫస్ట్ పిలుచుకుంటారు, గొల్ల కుర్మలు ఎక్కువ ఉంటే గొల్ల కుర్మలు పిలిపించుకుంటారు. మీరు ఒక్కటే ఇప్పటిదాకా మా మన చారి గారు చెప్పిండ్రు, మన సంపత్ గారు చెప్పిండ్రు, బాజాప్తా వారి సొంత సొమ్ము కాదది. మన నోరు కొట్టి కడుపు కొట్టి సంపాదించుకున్న అక్రమ డబ్బు ఇలా మునుగోడుకు రాబోతా ఉంది, మునుగోడు రాబోతా ఉంది. అవి తీసుకోకపోతే అవి తీసుకోకపోతే తప్పు చేసినట్టు మనం. అవి తీసుకుంటే కాదు, ఇవే వరా కొడుక మస్తు సంపాదించుకున్నాడు కదా, నాకు అప్పున్నది, ఓటుకు ముప్పై వేలు కాదు యాభై వేలు ఇస్తావా, లక్ష రూపాయలు ఇస్తావా, ముక్కు పిండండి డబ్బులు తీసుకోమని చెప్పి చెప్పడానికి వచ్చిన నేను. చాలా మంది ఏమంటారంటే, అమ్మో పైసలు తీసుకోవద్దు, పైసలు తీసుకొని అబద్ధం ఆడద్దు. ధర్మరాజు మహాభారతంలో అబద్ధం ఆడతాడు, ఆడతాడు లేదా? ధర్మాన్ని రక్షించడం కోసం ధర్మరాజు కూడా అబద్ధం ఆడతాడు. ఇక్కడ రాజగోపాల్ని గెలిపించడానికి, కేసీఆర్ అహంకారాన్ని ఓడగొట్టడానికి మనం కూడా అబద్ధం ఆడాలి, డబ్బు తీసుకోవాలి, రామాలయం సాక్షిగా అధర్మాన్ని ఓడగొట్టాలి.
మహాలక్ష్మి అమ్మవారట. రెండవది, మాకు ఇంకా చాలా ఊళ్ళో పోయేది, ఇలా వర్షం పడే కాబట్టి మీరు దొరికి లేవో, మీరు దొరకకపోతే మాకు పత్తి చేనులు ఉంటారు మీరు ఇప్పటిదాకా పొద్దునే. కానీ అమ్మ సంపత్ గారు తన ఆవేదనతో రెండు మాటలు చెప్పిండు, బాగా ఆలకించి ఉంటారు మీరు. మన ఊర్లోకి వచ్చి మన ఊర్లోకి వచ్చి మన జైల్లో పెట్టి వాళ్ళని దౌర్జన్యంగా ఓట్లు వేయించుకుంటారు. అవుతుందా అట్లా? అవుతుందా? నా అత్తగారు ఈ కాన్స్టిట్యున్సీ, నా అత్తగారు మునుగోడు మండలం పలివెల గ్రామం మా అత్తగారిది. ఆమె ఆమె నా కోసం మా పల్లెలలో వాళ్ళ అత్తగారింటి కాడ ఆరు నెలలు తిరిగింది. మీరంతా చూసుంటారు. నా గెలుపులో ఆమె పాత్రనే ఎక్కువ అని చెప్పి మా అన్న అంటాడు. ఓకే, ఆమె పాత్రనే ఎక్కువ. ఇంటింటికి పోయింది, దండం పెట్టింది, ఒకటే మాట చెప్పింది, కేసీఆర్ దుర్మార్గాన్ని ఓడగొట్టడానికి మీ ఇంటి ముంగడికి వచ్చిన ఆడబిడ్డగా అడుగుతున్న ధర్మాన్ని గెలిపిస్తాడని చెప్పి అడిగింది ఆమె. అంతేకాదు, ఇంకొక మాట అన్నది, ఏ కేసీఆర్, నేను పని చేసి సంపాదిస్తా కదా, నా భర్త నీ ఉద్యమంలో తిరిగింది, ఇరవై ఏళ్ళు నా ఆస్తులు కరగబెట్టుకొని నేను ఉద్యమాన్ని నడపడానికి నీకు డబ్బిస్తే నా సంస్థనే మూసేస్తావా? రా నా కొడుక, నేను ఆడ మనిషినే కావచ్చు కాక శపిస్తున్నా, నా ఆస్తులు మొత్తం అమ్ముకుంటా, కానీ నిన్ను మాత్రం వెంటాడుతా అని చెప్పింది నా భార్య. ఆమె ఊరికి వెళ్ళి ఒక ఎమ్మెల్సీ అంటాడు, ఆమె ఊరికి వెళ్ళి మన ఒక ఎమ్మెల్సీ అంటాడు. ఆడ కుమ్మరుల వాడను కుమ్మరులు కూర్చోబెట్టుకొని దావత్ ఇస్తుండట, ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ అంటుండట, కానీ జమునామ్మకేం పని ఈ ఊర్లే, ఆమె ఎందుకు వస్తుందని అంటుండట. అరే మా మట్టి బిడ్డ, మా ఊరి ఆడబిడ్డ, గామెను పట్టుకొని వీడు మా గామె ఎందుకు వస్తుంది అంటాడు, వీడెవడా అని చెప్పి వాళ్ళు అంటారట. అంటే ఆ మట్టి బిడ్డనే పరాయి మనిషిగా చిత్రీకరించే ఈ టీఆర్ఎస్ పార్టీ సంపదన మిమ్మల్ని కూడా ఆ పని చేస్తారు కావచ్చు. కానీ కానీ గుర్తుపెట్టుకోండి, నా హుజురాబాద్ ఏం చేసింది? నా హుజురాబాద్ మొత్తం ప్రపంచంలో తెలుగు మాట్లాడే ప్రజలందరికీ కూడా ఇగో నా హుజురాబాద్ డబ్బుకు లొంగిపోదు, నా హుజురాబాద్ మద్యమ సీసాలకు అమ్ముడు పోదు, నా హుజురాబాద్ ఆత్మగౌరవ బావుట ఎగిరేస్తా అని చెప్పి ఎగిరేసిన గడ్డ నా హుజురాబాద్.
ఇవాళ ఆ అదృష్టం ఆ అదృష్టం ఇవాళ మునుగోడుకు వచ్చింది, మునుగోడుకు వచ్చింది, నామాపూర్కి వచ్చింది. ఇవాళ నామాపూర్ ఆడబిడ్డలారా, మా అన్నలారా, బీజేపీ మూడు అంటే మూడు మూడు పూసల పార్టీ, మూడికల పార్టీ. బీజేపీ దేశాన్ని పాలిస్తున్న పార్టీ, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలోనే ఇంత పెద్ద ఎత్తున సభ్యత్వం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మూడు వందల మూడు సీట్లు వచ్చి దేశాన్ని పరిపాలిస్తున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు. నీకెన్ని సీట్లున్నాయా? ఆరో ఏడో ఉన్నట్టున్నాయి, తొమ్మిది ఉండొచ్చుంటే. ఇవాళ నీకున్న సీట్లెన్ని, మాకున్న సీట్లెన్ని? ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే అలా నాలుగు కోట్ల రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి బాబు. పంతొమ్మిది రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రులు ఉన్నారన్న విషయం మీరు మర్చిపోకు. మా అమ్మ ఊత కొట్టుకపోయాడు వానే మనం అవసరమైతే నిమిషం పడ్డది ఊత కొట్టుకపోయేటువంటి వీళ్ళు గుర్తుపెట్టుకో. ఇవాళ వీళ్ళ పాపం పండింది. ఆయన ఏమన్నాడు తెలంగాణ ఉద్యమంలో? ఉపాసముడి నడిపిన మేము ఉద్యమాన్ని, అటుకులు బుక్కి నడిపిన ఉద్యమాన్ని, నీళ్లు తాగి నడిపిన ఉద్యమాన్ని అని చెప్తున్నావు కదా కేసీఆర్ గారు. రెండు వేల పద్నాలుగులో ఇంతకుముందు మా జితేంద్ర చెప్పినట్టుగా నీ ఆస్తి ఎంత, నీ ఆస్తి ఎంత, ఇవాళ నీ ఆస్తి ఎంత, రెండు వేల రెండులో నా ఆస్తి ఎంత, నీ ఆస్తి ఎంత తెలుసుకుందామా? మేము ఆనాడు కలిగిన వాళ్ళం. మేము ఆనాడు తెలంగాణ కోసం జరిగే ధర్మ యుద్ధంలో యువకులు, తెలంగాణ యువకులు తమ ప్రాణాన్ని పణంగా పెట్టి చచ్చిపోతా ఉంటే మా ఆస్తులు లెక్క కాదని చెప్పి మా ఆస్తుల్ని పణంగా పెట్టి మేము ఉద్యమం నడిపిన వాళ్ళం. మేము జైళ్ళలోకి పోయిన వాళ్ళం మేము. కానీ ఇవాళ ఆయన ఆస్తులు ఎన్నో మీకెరక. మొన్ననే సొంతంగా గాలి మోటార్ కొన్నాడు ఆయన. గాలి మోటారు గాలి మోటార్ కొని ఎక్కడ పోయినామన్నా యూపీ ఎవరో చచ్చిపోతే పోయొచ్చాడు. కొడుకు, బిడ్డ, తాను, మనమడు అందరు కలిసి పోయొచ్చాడు. నేను అడుగుతున్నా, మీరు అడగాల్సిన మాట ఏంటంటే, అవునయ్యా కేసీఆర్ రెండు వేల పద్నాలుగులో రెండు కోట్లే ఉందన్నాడు కదా, మరి ఒక్కసారి గాలి మోటార్ కొని రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చింది? ఇవాళ తన సొంత పార్టీలో బ్యాంకులో ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి నేను చెప్పట్లే, ఆయన చెప్పిండు. టిఆర్ఎస్ పార్టీ బాజాప్తా లీగల్ మనీ, వైట్ మనీ ఎనిమిది వందల డెబ్బై కోట్లు అని చెప్పిండు. ఆ ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు, ఈ రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇవాళ ప్రతి ఎన్నికలలో ఖర్చు పెట్టే, నా ఒక్క దగ్గర ఖర్చు పెట్టిన డబ్బు ఆరు వందల కోట్ల రూపాయలు గుర్తుపెట్టుకోండి. ఆరు వందల కోట్లు నా ఒక్క దగ్గర దళిత బంధు పేరిట ఇచ్చిన డబ్బు, గొల్ల కురుమలకు ఇచ్చిన డబ్బు నాలుగు వేల కోట్ల రూపాయలు గుర్తుపెట్టుకోండి.
మరి ఒక్క ఎన్నికలకి ఇంత ఖర్చు పెడితే ఇన్ని ఎన్నికల్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన కేసీఆర్ గారి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని. అక్రమంగా సంపాదిస్తే కదా ఇస్తాడా ఆమె ఎవరన్నా నీకు? కొడుకు హాస్పిటల్లో పడతాడని చెప్పి ఏడ్చుకుంటూ పోతేనే గురిపించి పెట్టుకుంటే పదివేలు ఉన్నా కదా ఐదు వేలు ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. పది ఇళ్ళు తిరిగితే కానీ ఒక లక్ష రూపాయలు దొరకవు. ఎవరు పుక్కడ పైసలు ఇయ్యరు, ఉన్నా కూడా ఇవ్వరు. కానీ కేసీఆర్ గారికి ఈ ఎనిమిదేళ్లలో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చిందో అడగండి అని చెప్పి అడుగుతున్నారు. ఇక్కడ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నాయకులు వస్తారు, అవునా నీ ముఖ్యమంత్రి గారికి ఇన్ని పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ముఖ్యమంత్రి అంటూ ఎప్పుడైనా వచ్చిండా మన మరిగూడకు? ముఖ్యమంత్రి వచ్చిండా ఎప్పుడైనా మన ఊర్లకు? ఎప్పుడైనా వచ్చిండా ఎమ్మెల్యే గారు? బయట బయట ఎమ్మెల్యే మంత్రి వచ్చిండా? ఇవాళ వస్తాండు వస్తాండు. ఇంతకుముందు మా ఆచార్య గారు చెప్పినట్టుగా ఎనభై మంది ఎమ్మెల్యేలు తీసుకొని వస్తాడు ఇక్కడికి, పదహారు మంది మంత్రులు తీసుకొని వస్తాడు ఇక్కడికి. తానే స్వయంగా లెంకల పల్లిలో కుర్చేసుకొని మునుగోడులో గెలిపిస్తాడట. నీ అయ్యే జాగిరా? నీ అయ్యే జాగిరానా మునుగోడు? ఇది మా జాగీర్, ఓటు మాది, ఓటు మాది. మేము ఆశీర్వదిస్తే గెలుస్తారు, కొనుక్కుంటే వచ్చేది కాదు బిడ్డ, ఇది అడుక్కుంటే వచ్చేది కాదు బిడ్డ, ఇది ప్రేమను పొందితే తప్ప ఓటు రాదనే విషయం రేపు మునుగోడులో చెప్పాలి. మునుగోడుకు గొప్ప అదృష్టం వచ్చింది. మునుగోడు ఎవ్వరికి తెలవబోతుండే ఇంతకుముందు. ఇలా మునుగోడు తెల్లా లేకపోతే పొద్దుతే టీవీలల్లా, పేపర్లల్లా, ఢిల్లీలో, అమెరికాలో, లండన్లో మునుగోడు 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 గంత పేరు వచ్చింది మీకు. అనేక వస్తాయి గొర్రెలకు, గొల్ల కుటుంబాలకు పైసలు వచ్చిన చిన్న చిన్న అంశం, కానీ మునుగోడుకు మాత్రం పెద్ద పేరు వచ్చింది. మీ వైపు తెలంగాణ ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఏం జరగబోతుంది అక్కడ అని. ఇవాళ సంపత్ చెప్పించాలి తక్కువ, నా దగ్గర అంతకంటే ఎక్కువ చేశాడు. మా జితేంద్ర అన్న సాక్ష్యం. నా భార్య ఒక ఒక ఊర్లో ప్రచారం చేస్తున్నప్పుడు అన్నం తినడానికి అని చెప్పి ఒక ఇంటికాడ పోయి కూర్చొని తింటా అంటే టెంట్ పీకేసి నేను. ఎందుకు? ఆ ఇంటైనా లేడిక్కడ నువ్వు పర్మిషన్ తీసుకున్నావా అని చెప్పి టెంట్ పీకేసి. అంటే బువ్వ తినే టెంట్ పీకేసిన దుర్మార్గం పనిచేసినా కూడా భరించినాం. కానీ ముప్పై ఒక్క తారీఖు నాడు ఎన్నికలు జరిగినాడు గుద్దులు గుద్దితే దిమ్మ తిరిగిపోయింది వాళ్ళకు. ఓ తరిమిళ్ళు పదిహేను రోజుల దాకా తాగిపి తాగిపితే తాగిన మా వాళ్ళు, తినిపితే తిన్నారు మా వాళ్ళు, డబ్బులతో తీసుకున్నారు. లాస్ట్ ఓట్ల రోజు మాత్రం ఏం చేసాడు, నా కొడుకుల అంటే తన్ని తరిమితే పోయింది ఊరికి. ఇవాళ సంపదన్న ప్రజలు చాలా గొప్పలు గుర్తుపెట్టుకోండి. సామాన్యుల సాహసం, సామాన్యుల ధైర్యం అది మాటల్లో చెప్పరాదు, అది సందర్భం మాత్రమే మాత్రం తెలుస్తుంది. ఇక్కడ ఈ ఊర్లో కూడా ఈ ఊర్లో కూడా నేను ఒక్క హామీ ఇచ్చిపోతున్నా మీకు. ఇవాళ మేము ఏమైతే చెప్పినామో డబుల్ బెడ్రూమ్లు కట్టించే బాధ్యత మాది మాత్రమే. రేపు గుర్తుపెట్టుకో, రేపు వచ్చేది ఈ మునుగోడు ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ మాత్రమే మీ ఆశీర్వాదంతో గెలుస్తుంది ఖచ్చితంగా. ఇవాళ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే బాధ్యత మాది.
బీజేపీ వస్తే పెన్షన్లు పోతాయట, పోవు పెన్షన్లు. ఇవాళ రెండు నెలలకు రెండు నెలల ఉత్తర భారంలో పెన్షన్ నడుస్తాను, గుర్తుపెట్టుకోండి. పెన్షన్లు ప్రతి వారం జీతం ఎట్లయితే పొందుతామో ఆ విధంగా ఇచ్చే జిమ్మదారి మాది, గుర్తుపెట్టుకోండి. ఇవాళ మీకు పెన్షన్లు ఇంకా ఈయన మా పార్టీ కాదు, వాళ్ళకు నచ్చకపోతే ఇత్తలేరు. కానీ భారతీయ జనతా పార్టీ పార్టీతో సంబంధం లేకుండా, జెండాతో సంబంధం లేకుండా అర్హులైనటువంటి ప్రతి వ్యక్తి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. రెండో మాట, ఇవాళ ఫసల్ బీమా ఇప్పుడే ఆ ఊర్లోకి వెళ్ళి వస్తున్నప్పుడు, శివన్నగూడెంకెళ్ళి వస్తున్నప్పుడు గొల్లకురుమలు వచ్చింది నాకు, అయ్యా గండి పెట్టిండ్రు, మొత్తం పొలాలన్నీ కూడా కోతపడ్డాయి అని పోయి అడుగుతా అంటారట. ఆ ఏం చేస్తావా, ఆయనకున్నదే రెండు ఎకరాలు, ఆ రెండు ఎకరాల దగ్గర గండి పెడితే మొత్తం పొలాలన్నీ కొట్టుకుపోతున్నాయి. అంటే కొట్టుకుపోవాలంటే మామూలు కాదు, ఒక ఆరు ఫీట్లు ఏడు ఫీట్ల గండి పడ్డాయి అవి. ఇది పూడ్చవా అంటే ఇవాళ రైతులకి వర్షం పడి పంటలు ఖరాబ్ అయిపోతే, మొత్తం జాలు పట్టిపోతే, అంతకు ముందు మనకు ఫసల్ బీమా ఉండే, ఇవాళ ఫసల్ బీమా కేసీఆర్ ఇస్తలేడు, ఎగబెట్టిండు. రేపు బీజేపీ వచ్చిన తర్వాత అట్లాంటి వాళ్లకు పంటలు ఎండిపోయినా, పంటలు రోగం వచ్చినా, పంటలు మురిగిపోయినా, వర్షాలు ఎక్కువ పడి ఫసల్ బీమా ద్వారా పైసలు ఇచ్చే జిమ్మదారి మాదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మూడో మాట హామీ ఇచ్చిపోతున్నాం మేము, రైతుకు రైతు బంధు ఇస్తున్నారు. మీరు మీరేమో చిన్న పల్లెలు కాబట్టి పెద్ద రైతులు ఉండకపోవచ్చు, మా జితేంద్ర అన్న కూడా రైతు బంధు వస్తుంది, నాకు కూడా రైతు బంధు వస్తుంది, ముఖ్యమంత్రి గారు కూడా రైతు బంధు వస్తుంది. నాకు కూడా సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వచ్చా ముఖ్యమంత్రి? నాకు వీరికి ఇవ్వచ్చా పది లక్షల రూపాయలు వీరికి ఇవ్వచ్చా? ఎంత అన్యాయం ఇది! రాజుల సొమ్ము కాదు బిడ్డ, ఈ డబ్బు మా పేద ప్రజలు రక్తాన్ని చెమటగా మార్చి నువ్వు లిక్కర్ బాటిల్ కొంటే డబ్బు కడతాండ్రు. మా ఆచార్య గారు చెప్పినట్టున్నది అరవై రూపాయలున్న బీరి సీసా రెండు వందల ఇరవై రూపాయలు అని చెప్పి మా ఆచార్య గారు చెప్తున్నారు. అరవై రూపాయల క్వార్టర్ బాటిల్ రెండు వందల యాభై రూపాయలు అని చెప్తున్నాడు. సైకిల్ మోటార్ తీసుకొని బయటికి పోతే రెడీగా ఉంటాడు పోలీసు ఆయన, కేసు రాయడానికి, చాలన్ రాయడానికి రెడీగా ఉన్నారు. ఇవాళ టీవీ కొన్నా, సైకిల్ మోటార్ కొన్నా, ఇవాళ ఆ డబ్బు ఇవాళ ఆ డబ్బుని పెద్దోళ్ళకి ఇస్తున్నారు. బీజేపీ అధికారంకి వచ్చిన తర్వాత గుంటెడు భూమి లేక గుంటెడు భూమి లేక ఉన్న వాళ్ళ రైతుల దగ్గర భూమి ఎవరైతే లీజ్ తీసుకుంటున్నారో, కౌలుకు తీసుకుంటారో, అలాంటి కౌలు రైతులకు కూడా ఖచ్చితంగా రైతాంగాన్ని సాయం చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. భారతీయ జనతా పార్టీ పెద్దవాళ్ళకి ఇవ్వదు, భారతీయ జనతా పార్టీ పేదవాళ్ళకి ఇస్తుంది, పేదవాళ్ళకి ఇస్తుంది.
ధరణి వచ్చింది నీ పల్లెల్లో. ధరణి వచ్చి అనేక సంవత్సరాలుగా నీ భూములున్న రైతులకి, కొద్ది మంది రైతులకి వాళ్ళ కళ్ళలో మట్టి కొట్టాడు. వాళ్ళ సర్వే నెంబర్ లేదు, వాళ్ళ భూమి వాళ్ళ పేట లేదు. ఎల్లయ్య ఎల్లయ్య అని పేరు ఇద్దరు ఉంటే ఒక ఎల్లయ్య భూమి ఇంకో ఎల్లయ్య పేట ఎక్కింది, రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరం ఎక్కింది. ఇట్లా రకరకాల ఇబ్బంది పడ్డరు. ధరణి ద్వారా మీ రైతులకు ఏ ఇబ్బంది అయితే కలిగిందో అవన్నీ రూపాయి ఖర్చు లేకుండా బాజాప్తా చేసి పెడతామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం. నాలుగో హామీ ఇస్తున్నాం, తెలంగాణలో తాగినోడే కట్టే తాళ్ల పన్ను అంటారు. మీకు తెలుసా అమ్మా, కళ్యాణ లక్ష్మితో ముడిచిపోయినావు, కళ్యాణ లక్ష్మి ఎక్కితే ఇత్త ముడిచిపోయినావు, పెన్షన్ పెద్ద కొడుకు అన్నావు, రైతు బంధు రైతు బంధు నా బంధువు అన్నావు. కానీ మీకు ఇంకొక మాట మీరు ఆలోచన చేసుకోవాలి. కలుపులు కలిసే కాడ, నాట్లు వేసే కాడ, సద్దులు తిన్న కాడ, పత్తులు ఏరిన కాడ, గిట్లాంటి యాప చెట్ల కాడ కూర్చున్న కాడ ఆలోచన చేయండి. నేను కొత్తగా పైసల మంత్రి అయినాడు ఈ రాష్ట్రంలో తాగుడు ద్వారా మనం కట్టే డబ్బు పదివేల కోట్ల రూపాయలు. ఇవాళ మనం తాగుడు ద్వారా మనం కట్టే డబ్బు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు. ఆలోచన చేయండి, ఎక్కడి పదివేలు, ఎక్కడి నలభై ఐదు వేలు? మీకు తెలుసా ఈ లెక్క? ఈ మూడు కలిస్తే రైతు బంధు, పెన్షన్లు, కళ్యాణ లక్ష్మిలు, కేసీఆర్ కిట్లు, ఇవన్నీ కలిస్తే కూడా మన పిల్లలకు పెట్టే బువ్వ, హాస్టల్లో పెట్టే బువ్వ అన్ని కలిస్తే కూడా ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై ఐదు వేల కోట్లు కాదు. కానీ మనం ఇచ్చేది నలభై ఐదు వేల కోట్లు రూపాయలు. నలభై ఐదు ఎక్కువనా ఇరవై ఐదు ఎక్కువనా ఆలోచించండి. నీ సొమ్ము వాళ్ళకి ఇస్తున్నావా, వాళ్ళ సొమ్ము నువ్వు వీళ్ళకి ఇస్తున్నావా ఒకసారి ఆలోచించండి. ఇవాళ ఈ పెద్ద కొడుకు, ఈ పెద్ద కొడుకు ఈ మేనమామ ఏ పుస్తల తాడు కడుతున్నా చెప్పి అంటున్నామో, పెళ్ళిళ్ళు చేస్తున్నా అంటున్నామో, కానీ ఈ నలభై ఐదు వేల కోట్ల వెనుక నా తెలంగాణ ఆడబిడ్డల ఆర్తనాదాలు ఉన్నాయనే విషయం మేము మర్చిపోకండి. నా తెలంగాణ ఆడబిడ్డల కన్నీరు ఉన్నాయనే విషయం మర్చిపోకండి. అనేక మంది భర్తలు బాధ్యత మర్చిపోయి తాగుడుకు బానిసలైపోయి తాగి తాగి ముప్పై ఐదేళ్ళకే నలభై ఏళ్ళకే చచ్చిపోతే ఆ చిన్న పిల్లలు వేసుకొని పుస్తల తాడు తెగపడ్డ నా ఆడబిడ్డ చిన్న పిల్లలు వేసుకొని అత్తగారింటికాడ తల్లి గారింటికాడ గురిపిచ్చి పెట్టినా కూడా పిల్లలే ఆస్తిగా భావించి బతుకుతున్న మాట వాస్తవం కాదా కేసీఆర్ గారు? ఇవాళ ఎంతమంది పుస్తలు తాడు తెంపుతావు? ఎన్ని పుస్తకాలు తాడు తెగిపోతున్నాయి తెలంగాణ పల్లెల్లో? ఇవాళ మొన్న ఒక పత్రిక రాసింది, తెలంగాణలో ఆరు లక్షల డెబ్బై వేల మంది యువకులు చచ్చిపోతే ఆ కుటుంబాల్లో పిల్లలు తండ్రి లేని పిల్లలుగా బతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. నేను భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి మీకు హామీ ఇస్తా ఉన్నా, ఈ తాగుడు ఈ తాగుడు ఎక్కువైపోయింది. ఈ తాగుడు వల్ల కుటుంబాలు కొంప కొల్లేరైపోతా ఉంది. కాబట్టి దీని మీద తప్పకుండా నియంత్రణ చేస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం చేస్తున్నా.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నామాపురం గ్రామం మా ఆడబిడ్డలు, మా అన్నలు, మీరంతా మన గుర్తు పువ్వు గుర్తు, మన పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ఇవాళ మన పార్టీని గెలిపించాలని చెప్పి కోరుతున్నాం. మాకు చాలా సంపత్ గారికి, దామోదర్ గారికి, వెంకటేష్ గారికి, యాదయ్య లక్ష్మణ్ గారికి మీకు హామీ ఇస్తున్నాం. మా అన్న ఇక్కడనే జితేంద్ర అన్న మర్రిగూడలో ఉంటాడు. మీకు ఎక్కడ ఏమైనా కూడా వచ్చి వాలిపోతారు కాబట్టి అట్లేం భయపడకండి. ఊరు మనది, ఊరు పట్టు ఊరు పట్టు అంటారు. ఊరు మనది గుర్తుపెట్టుకో. బయట వచ్చి దాదాగిరి చేసే పరిస్థితి ప్రసక్తి లేదు. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఈ రెవెన్యూ అధికారులు, గవర్నమెంట్ అధికారులు మునుపటి లెక్క వాళ్ళ దిక్కు లేరు. వాళ్ళు అందరికందరూ మన దిక్కే ఉన్నారు, గుర్తుపెట్టుకో. పోలీసు వాళ్ళు మన దిక్కే ఉన్నారు, ఎంఆర్ఓలు మన దిక్కే ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు మన దిక్కు ఉన్నారు. లాస్ట్కి ఒక మాట చెప్పి చెప్పబోతున్నా, నామాపురానికి కూడా హైదరాబాద్ నుంచి మనుషులు వస్తారు మీ దగ్గరికి. వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వండి, వాళ్ళ కింద బోగట్టండి, వాళ్ళు వచ్చి చెప్పిపోతారు. నేను రెండు వేల ఆరు ఎన్నికలప్పుడు చూసిన, కరీంనగర్లో ఎన్నికలు వచ్చినాడు కరీంనగర్లో ఎన్నికలు వచ్చినాడు ఆనాడు మాకు కార్యకర్తలు లేకుండే, ఆనాడు మాకు పార్టీ లేకుండే పెద్దగా మీకు అండగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ పోలీసు వాళ్ళు కూడా జీతాలు వస్తలేవు, పోలీసులు కూడా కోఆపరేటివ్ లోన్స్ వస్తలేవు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. మనుషులేమో అడిగికున్నట్టు కనబడతారు, మనసేమో మన మీద ఉంటుంది. కాబట్టి దయచేసి నామాపురంలో డిపాజిట్ కూడా రాకుండా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఐతరాజ్ శంకర్, సురిగి రాకేష్, మోర లింగయ్య, రాజుల దేవుడు రమణ్ మరి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.